ఈ వారంలో ఈరోజు బడ్జెట్ సమావేశాలు ఉన్నాయి కాబట్టి share market up and down కావడానికి అవకాశం ఉంది. అదేవిధంగా స్వల్పకాలంలో ఒడిదుడుకులు పెరగచ్చు. అందుబాటు ధరలో విద్యుత్ వాహనాలు తీసుకొస్తాం హీరో. అదేవిధంగా ఈరోజు ఏవి పెరగబోతాయి ఈ వారంలో అనేది మనం గమనిస్తే, ఈ వారం అంతా కూడా అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఇంట్రాడే చేసేవాళ్ళు కానీ ఇంకా రకరకాలైనటువంటి వ్యక్తులు, ముఖ్యంగా దీనికి సంబంధించినటువంటి వ్యక్తులు, ట్రేడింగ్ చేసేటువంటి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, ఈ వారంలో సిమెంట్ సిమెంట్ షేర్లు పెరిగే అవకాశాలు ఉన్నాయి. గృహ పథకాలు, మౌలిక ప్రాజెక్టుల కేటాయింపులను, సిమెంట్పై జిఎస్టీ తగ్గింపు అవకాశంపై దృష్టి సారించవచ్చు. బడ్జెట్ ఆర్థిక ఫలితాలు యంత్ర పరికరాలు షేర్లకు దిశానిర్దేశం చేయవచ్చు. L and T, C G power, Suzlon energy ఈ వారం ఫలితాలను విడుదల చేయనుంది. ఎల్ఎన్టీ లాభం త్రైమాసిక భారీగా వారీగా చూస్తే ముప్పై ఆరు పర్సెంట్ తగ్గొచ్చని, ఏడాది వారీగా చూస్తే ట్వెల్వ్ పాయింట్ నైన్ పర్సెంట్ పెరగొచ్చు అన్న అంచనాలు ఉన్నాయి. టెలికాం కంపెనీల షేర్లు ఊగిసలాడే అవకాశం ఉంది. అప్స్ట్రీమ్, డౌన్ స్ట్రీమ్ కంపెనీల షేర్లు స్తబ్దతగా కదలాడొచ్చు. వినియోగదారులకు పెరిగిన చమురు ధరల భారాన్ని ప్రభుత్వం బదిలీ చేస్తుందని అంచనాలు ఉన్నాయి. అదేవిధంగా బడ్జెట్ను ఎఫ్ఎంజీ కంపెనీల షేర్లు సంకేతాలు అందుకోవచ్చు. ఐటీసీ ఫలితాలు ఆగస్టు ఒకటిన మదుపర్లు గమనించవచ్చు. Hindustan Unilever, Tata consumer products షేర్లు సానుకూలంగా కదలాడవచ్చు. ముఖ్యంగా ఈ భారత్లో Airbus H one twenty five helicopter తయారీ త్వరలో. అదేవిధంగా ముఖ్యంగా వ్యవసాయ పనిముట్లు రేట్లు పెరిగే అవకాశాలు, డిమాండ్ పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా గమనించి మనం ఏదైతే వ్యవసాయ రంగానికి సంబంధించిన షేర్లను కొనుక్కుంటే మంచి లాభాలు. లాభపడ్డ నష్టపోయిన షేర్ల నిష్పత్తి టూ is to సెవెన్గా నమోదు కావడం పెద్ద షేర్లలో అమ్మకాలను సూచిస్తుంది. తక్షణ మద్దతు స్థాయిలు డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై మూడు, అదేవిధంగా తక్షణ నిరోధ స్థాయిలు ఎనభై ఒక్క వేలు, ఎనభై రెండు వేల రెండు వందలు. స్వల్పకాలంలో మార్కెట్ ఒడిదుడుకులు పెరిగే అవకాశం ఉంది. నమస్తే, thank you very much.